శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో Boreddy Keshava Reddy గారు, పెద్ద కొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా. సబ్ జూనియర్స్ విభాగంలో మొదటి జతగా ప్రదర్శనిస్తున్నాయి. మంచి కాంపిటీషన్ జత, హెవీ కాంపిటీషన్. మూడు రాష్ట్రాల్లో కూడా, తెలంగాణ, కర్ణాటక, సీమాంధ్రాలో కూడా, మూడు రాష్ట్రాల్లో కూడా పేరు మోసినటువంటి జత.
నంద్యాల జిల్లా శ్రీశైలం నియోజకవర్గం మహానంది పుణ్యక్షేత్రం నందు శ్రీ కామేశ్వరీదేవి సహిత శ్రీ మహానందీశ్వర స్వామి వార్ల సన్నిధిలో మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల సందర్భంగా ఈరోజు రైతు సంబరాలు జరుపుకుంటున్న రైతాంగాన్ని అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఈ సంబరాలు నిర్వహిస్తున్నటువంటి వైఎస్ఆర్సీపీ రైతు కమిటీ వారిని కూడా అభినందిస్తా ఉన్నా. మనం ప్రతి సంవత్సరం కూడా ఒక వేడుకలాగా గత 5 సంవత్సరాల నుంచి కూడా ఈ ఉత్సవాలు జరుపుకుంటా ఉన్నాం. రైతాంగం ఎంతో కష్టపడి, ఆరుగాలం కష్టపడి ఎన్నో కష్టాలకు నష్టాలకు
శ్రీ ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో Boreddy Keshava Reddy గారు, పెద్ద కొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని నిమిషం 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండో జత వారు రెడీగా రావాలి. జగజ్జనని అమ్మవారి ఆశీస్సులతో GRTR bulls Gottike Nagireddy గారు, జిల్లెళ్ల గ్రామం, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా వారి జత రెడీగా ఉండాలి. ఆహా! కేక!
ఆరుగాలం కష్టపడి ఎన్నో కష్టాలకు నష్టాలకు ఓర్చుకొని ఈ సంబరాలను తిలకించడానికి రైతన్నలు రాష్ట్రం నలుమూల నుంచి రావడమే కాకుండా మన నియోజకవర్గ చుట్టుపక్కల నుంచి కూడా రైతాంగం ఈ సంబరాలు చూడడానికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఈ యొక్క ఎడ్ల ప్రదర్శన ప్రతి సంవత్సరం జరుపుకోవడమే కాకుండా బహుమతులు కూడా ప్రతి సంవత్సరం పెంచుతూ మహానంది అంటేనే ఎద్దుల పందాలకు ఎంతో ఫేమస్ అని అందరికీ తెలుసు.
ఫస్ట్ ఇప్పుడే స్టార్ట్ అయింది. ఇంకా రెండో రౌండ్ పోతుంది.
మా చిన్నప్పటి నుంచి కూడా
ఏడున్నావు?
కొడితే మహానంది దూలాన్ని కొట్టాలి, కొడితే అక్కడనే పందెం కొట్టాలి అని చెప్పి నానుడిది.
ఏడా
మా చిన్నతనంలో నుంచి కూడా ఎన్నోసార్లు పెద్దలు మాట్లాడుకుంటుండగా విన్నాం.
సారీ, ఇట్లా వచ్చారా అట్లా పోతారా?
అటువంటి సంబరాలను నేను ఎమ్మెల్యే అయిన తర్వాత పూర్తి స్థాయిలో కొనసాగిస్తూ ఎవరిని ఏ రైతాంగాన్ని కూడా నిరుత్సాహపరచకుండా వృషభరాజముల యజమానులను కూడా
రూమ్కు రారు. ఇంకా మీకు చూసి వచ్చా. యాడికి పోతావు?
రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 50 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి.
లేదు లేపా.
ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో Boreddy Keshava Reddy గారు, పెద్ద కొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మొదటి జతగా
సర్లే, వచ్చాను.
ఈ సంబరాలన్నీ కూడా ప్రతి సంవత్సరం చాలా అద్భుతంగా జరుపుకుంటా ఉన్నాం. వేలాది జనం ఒక సంవత్సరం వచ్చిన జనానికంటే మళ్ళీ సంవత్సరం పెరుగుతూనే మహానందిలో ఈ యొక్క ఎడ్ల సంబరాలు చూడాలని ఎంతో మంది ఉత్సాహపడతా ఉన్నారు.
సరే సరే.
మన ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా జగన్మోహన్ రెడ్డి హయాంలో 5 సంవత్సరాలు పుష్కలంగా వర్షాలు కురవడం, ఈ సంవత్సరం కొంత ఇబ్బంది కలిగించినా మన నియోజకవర్గంలో ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఐఏబీ మీటింగులు కొట్లాడి నీళ్లు ఇప్పించి మొదటిసారి పూర్తి స్థాయిలో పంటను పండించుకున్నాం. ఒక ప్రతిపక్ష నాయకుల్లాగా పోరాడి పోతిరెడ్డిపాటి నుంచి వెలుగోడు బ్యాలెన్సింగ్ రిజర్వాయర్కు నీళ్లు ఇడిపించి దానికి అదేవిధంగా ఈ రోజు వరకు కూడా అక్కడక్కడ రెండో గారు చెప్పిన రైతాంగానికి ఎన్ని వినతులు చేసినా వినకుండా ఈ సంవత్సరం రెండో కారు కూడా అక్కడక్కడ పంటలు వేసుకున్న రైతాంగానికి కూడా ఎవరికీ కానీ ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతో ఈ రోజు వరకు కూడా నీళ్లు అందించి ఆ పంటలను కూడా పండించిన సంగతి మీకు అందరికీ తెలుసు.
శిల్ప అంటేనే ఒక రైతు బాంధవుడు, రైతు సోదరునిలాగా మీ అందరికీ వెన్నంటి ఉండి అన్ని విధాల రైతాంగాన్ని ఆదుకుంటూ సొంత డబ్బులు పెట్టి కూడా కొన్ని గ్రామాలలో, అబ్దుల్లాపురం గ్రామాల్లో 24 లక్షల రూపాయలు ఖర్చు పెట్టి నీళ్లు ఇవ్వలేని పరిస్థితుల్లో ట్రాక్టర్ల ద్వారా నీళ్లు అందించి ఎన్నో రకాలుగా రైతాంగాన్ని ఆదుకోవడం జరిగింది. అందుకే
మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 10 సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో Boreddy Keshava Reddy గారు, పెద్ద కొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మొదటి జతగా రెండో జత వారు బయలుదేరి రావాలి. గొట్టికి నాగిరెడ్డి గారు, జిల్లెళ్ల గ్రామం, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా వారి జత రెడీగా బయలుదేరి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఈ పంటలు జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత రైతాంగానికి కూడా మంచి ధరలపి ఈ సంవత్సరం కూడా అద్భుతంగా రైతాంగం లక్షల రూపాయలు ఈ సంవత్సరం ఈ పంట మొదటి పంటలోనే సంపాదించడం జరిగింది. ఏదైనా రైతు ఎప్పుడు చూసినా ఒక 2 సంవత్సరాలు బాగుంటే 3 సంవత్సరాలు కరువు వల్ల లేకపోతే అధిక వర్షాల వల్ల ఎన్నో రకాలుగా రైతాంగం ఇబ్బంది పడుతున్న విషయాన్ని మనం ఎన్నో సంవత్సరాల నుంచి గమనిస్తూ ఉన్నాం. ఏదేమైనా జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత 4 సంవత్సరాలు పూర్తి స్థాయిలో అన్ని ప్రాజెక్టులు జలకలతో నిండి అద్భుతంగా రైతాంగం పంటలు పండించుకున్న విషయాన్ని మనందరం గమనించాం. ఈ లాస్ట్ సంవత్సరం కూడా మొదటి పంట వేసుకొని రెండో పంటను కూడా కంప్లీట్ చేసుకున్నాం. కాబట్టి ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి పాలనలో అద్భుతంగా రైతాంగానికి ఎంతో రకాలుగా ఉపయోగపడే రైతు ప్రభుత్వం జగనన్న ప్రభుత్వం. అదేవిధంగా కష్టకాలంలో కూడా చూస్తూ ఉన్నాం రైతాంగాన్ని ఎన్ని రకాలుగా ధాన్యాన్ని కొనుగోలు చేసి గిట్టుబాటు ధరలో అందజేసేటువంటి ప్రభుత్వం జగనన్న ప్రభుత్వం. అందుకే ప్రతి సంవత్సరం సంబరాలు కూడా మన నియోజకవర్గంలో ఎక్కడ ఎడ్ల పందాలు జరిగినా గత 5 సంవత్సరాల నుంచి కూడా నాదే మొదటి బహుమతిగా ఇవ్వడం జరుగుతూ ఉంది. ఏ గ్రామంలో ఎన్ని రకాలుగా ఎడ్ల పందాలు జరిగినా కూడా మొదటి బహుమతిగా నేనే భరిస్తూ వస్తా ఉన్నా. కొన్ని లక్షల రూపాయలు ఖర్చు పెడతా ఉన్నా ప్రతి సంవత్సరం కూడా.
మహానంది పుణ్యక్షేత్రంలో ఈరోజు 3 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి అద్భుతంగా ల్యాండ్స్కేపింగ్ చేసి గ్రిల్ డిజైన్ చేసి మహానంది ఈశ్వరుని ఆ యొక్క నంది చుట్టూ బ్రహ్మాండంగా అలంకరణ చేసి ఈ యొక్క మహానంది క్షేత్రాన్ని కూడా అద్భుతంగా డెవలప్ చేసిన విషయాన్ని మీరు గమనిస్తా ఉన్నారు.
నాలుగవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 40 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
కంటిన్యూ చేయి.
శ్రీ ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో Boreddy Keshava Reddy గారు, పెద్ద కొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి మొదటి జతగా.
ఈ యొక్క మహానంది క్షేత్రాన్ని కాకుండా ఓంకార క్షేత్రంలో కూడా గతంలో ఫారెస్ట్ అధికారులు ఎన్నో ఇబ్బందులు పెట్టి అక్కడ భక్తులు రానియకుండా ఎన్నో చేస్తే అక్కడ కూడా 22 ఎకరాల భూమిని ఎవరే కానీ తాకకుండా చేసిన విషయాన్ని మీకు అందరికీ తెలిసిన విషయమే. ఈ మధ్యనే కృష్ణానదిలో కూడా 21 ఎకరం ఎప్పుడో 1946 సంవత్సరంలో ఎప్పుడో ఆ భూమి ఫారెస్ట్ అధికారుల చేతుల్లో ఇరకపోతే ఈ మధ్య కాలంలోనే 21 ఎకరా భూమిని కృష్ణానంది క్షేత్రంకి అప్పగించడం జరిగిందని కూడా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా 1846లో శ్రీశైలం క్షేత్రం అక్కడ కూడా భూమి అటవీ అధికారుల చేతిలో ఉండి ఎండోమెంట్స్ వారిని అక్కడ చెత్త వేయనీయకుండా ఎన్నో రకాల ఇబ్బంది పెడుతూ అక్కడ భవనాలు నిర్మించకుండా ఎన్నో రకాల ఇబ్బంది పెడతా ఉంటే హైపవర్ కమిటీ మీటింగ్ పెట్టి 5300 ఎకరాల భూమిని భ్రమరాంబ మల్లికార్జున స్వామి పేరు మీద ఎండోమెంట్స్ అధికారులను, రెవెన్యూ అధికారులను, అదేవిధంగా ఫారెస్ట్ అధికారులను అందరినీ కూర్చోబెట్టి, మంత్రులను కూర్చోబెట్టి ఎప్పుడో 150 సంవత్సరాల సమస్యను కూడా పరిష్కరించడం జరిగిందని కూడా మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నా. మొత్తం 5300 ఎకరాలు భ్రమరాంబ మల్లికార్జున స్వామికి పేరు మీద చేయడం జరిగిందని కూడా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఎన్నో దేవాలయాలు ఈరోజు అభివృద్ధిలోకి తీసుకురావాలనే ఉద్దేశంతో మన భక్తులకు వసతులు సరిగా లేక ఎన్నో రకాలుగా అటవీ అధికారులు ఇబ్బంది పెడతా ఉంటే కూడా అసెంబ్లీలో వాటి గురించి ప్రస్తావించి నిన్న శ్రీశైలం ఖాళీ నడకన నడిచే భక్తులకు వసతులు బ్రహ్మాండంగా చేయించి అధికారుల నుంచి విముక్తి చేయడం కూడా జరిగిందని తెలియజేస్తా ఉన్నా.
ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 15 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో Boreddy Keshava Reddy గారు, పెద్ద కొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి మొదటి జతగా.
అదేవిధంగా ఈ క్షేత్రం అభివృద్ధి ఇంకా అభివృద్ధి జరగాలి, ఇంకా అద్భుతంగా ఇంకా డెవలప్ కావాలి. ఇంతకుముందు పార్కింగ్ ప్లేసే ఉండేది కాదు ఇక్కడ. ఆ పార్కింగ్ ప్లేస్ నేను వచ్చిన తర్వాత బ్రహ్మాండంగా పార్కింగ్ ప్లేసే కాకుండా ఈరోజు భక్తులకు వసతి కలిగే విధంగా డోనర్స్ ద్వారా దాదాపు 50, 60, 55 రూములు, అదేవిధంగా తిరుపతి తిరుమల దేవస్థానం ద్వారా 4,60,00,000 రూపాయలతో దాదాపు 60 రూములు కొత్తగా నిర్మించబోతా ఉన్నాం. ఈరోజు మేము వచ్చే ఎమ్మెల్యే ఏ రోజుకు దీని ఆదాయం 60 లక్షల రూపాయలు ఉంటే ఈ రోజు ఈ 4 సంవత్సరాల కాలంలో 18 కోట్ల ఈరోజు డబ్బును ఈ యొక్క దేవస్థానం ద్వారా మేము సమకూర్చడం జరిగిందని తెలియజేస్తా ఉన్నాం. అద్భుతంగా డెవలప్ అవుతా ఉంది ఈ మహానంది క్షేత్రం. దాదాపు 18 కోట్ల డబ్బులు మా దగ్గర ఈరోజు ఉన్నాయి. నేను ఎమ్మెల్యే ఈ రోజు 60 లక్షలు లేని డబ్బులు ఈరోజు 18 కోట్లు భక్తాదులందరూ కూడా కానుకలు వేయడం ద్వారా కావచ్చు, లేకపోతే పండుగల ద్వారా కావచ్చు, అన్ని రకాలుగా ఈ క్షేత్రం బ్రహ్మాండంగా అభివృద్ధి జరుగుతూ ఉంది. అదే కాకుండా ప్రతి నాకున్నటువంటి అన్ని దేవాలయాలు కూడా కలుపుతూ ఒక టూరిజం స్పాట్ గా తయారు చేయాలనే ఉద్దేశంతో శ్రీశైలం మొదలుకొని, రుద్రకోడూరు మొదలుకొని, ఓంకారం మొదలుకొని, మహానంది మొదలుకొని, అదేవిధంగా నవనందులు ఉన్నటువంటి ఒక నంద్యాల 3 నందులుంటే 6 నందులు నా నియోజకవర్గంలో ఉండడం నేను పూర్వజన్మ సుకృతంగా భావిస్తా ఉన్నా. అన్ని నందులు కూడా మీ అందరి భక్తుల సహాయ సహకారాలతో క్షేత్రాభివృద్ధి చేస్తానని మీ అందరూ కూడా తెలియజేస్తా ఉన్నా. మీకందరికీ తెలుసు, ఈ ఎద్దుల పందాలు కూడా ప్రతి సంవత్సరం ఎన్నో రకాలుగా ఎన్ని ప్రతి గ్రామంలో కూడా ఈరోజు సంబరాలు జరుపుకుంటూ ఉన్నారు. నేను ఎమ్మెల్యే అయిన తర్వాత, ఎందుకంటే మొదటి బహుమతి అనేది
1800 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 55 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఈ బండ రికార్డు 9 రౌండ్లు తిరిగి 34 అడుగులు లాగిన వారి జత మార్తల చంద్రబాబు రెడ్డి గారు, సర్పంచ్ చౌటపల్లి వారి జత.
ఎన్ని నిమిషాలు ఇది?
20 నిమిషాలు సార్.
20 నిమిషాలా?
ఆహా, పాత రికార్డు.
అదేవిధంగా ఎడ్ల ప్రదర్శన పోటీలకు ఆర్గనైజింగ్ మరియు పోటీ నిర్వహణ ఖర్చులకు ఆర్థిక సహాయం అందజేసిన దాతలకు పేరు పేరున నా తరపున, నియోజకవర్గ ప్రజల తరపున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. చంద్రిక అగరబత్తి రమేష్ రెడ్డి దేవేంద్ర గారు 20,000 రూపాయలు, జగన్మోహన్ రెడ్డి గారు ఎస్వీఆర్ వాటర్ సొల్యూషన్స్ నంద్యాల 15,000 రూపాయలు, వడ్డే వెంకటన్న గారు కోయిలకుంట్ల గ్రామం సిరివెల్ల మండలం 10,000 రూపాయలు, అప్పిరెడ్డి గారి కుమారుడు కృష్ణారెడ్డి గారు ఎక్స్ ఎంపీటీసీ రైతునగరం 10,000 రూపాయలు, సింగారెడ్డి పాపిరెడ్డి కుమారుడు పిచ్చిరెడ్డి గారు జమ్మన్నపల్లె గ్రామం మార్కాపురం ప్రకాశం జిల్లా వాళ్ళు కూడా 10,000 రూపాయలు. వడ్డెమాన్ నవీన్ రెడ్డి గారు 10,000 రూపాయలు. ఆర్ఎస్ గాజులపల్లి వైఎస్ఆర్సీపీ నాయకులు బాలయ్య గౌడ్ నాగశేషు 10,000 రూపాయలు. పోగుల రాజగోపాల్ రెడ్డి గారు రేణుక పాలసేకరణ కేంద్రం యాల్లో 5,000 రూపాయలు. గౌరవ సలహాదారుగా మా తమ్ముడు శిల్పా భువనేశ్వర రెడ్డి గారు, తమ్ముడు ఇంకొక మాత నాగేశ్వర రెడ్డి గారు, ఇంకొక బావాజీ జయ కృష్ణారెడ్డి గారు, విజయేశ్వర రెడ్డి గారు, వీరందరూ కూడా సలహాదారులుగా ఉంటూ ప్రతి సంవత్సరం ఈ యొక్క రైతు సంబరాలను ప్రోత్సహిస్తూ దీనికి బహుమతి దాతలను కూడా ప్రతి సంవత్సరం కూడా ముందుకు వస్తున్న దాతలందరినీ కూడా పేరు పేరున వాళ్ళకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, కోర్టు ఆర్గనైజర్స్ గా ప్రతి సంవత్సరం ఏ పార్టీ వారైనా సరే ఏ పార్టీ వాడని చూస్తాం కాబట్టి మేము కొప్పుల నాగిరే శివనాగిరెడ్డి గారు, ఆరికట్ల శివారెడ్డి గారు, పడిగల ప్రేమనాథ్ రెడ్డి గారు, ఎర్రం నారాయణ రెడ్డి గారు, వీరందరూ కోర్టు ఆర్గనైజింగ్ ప్రతి సంవత్సరం నిర్వహిస్తున్నందుకు వారికి కూడా నా తరపున, మా నియోజకవర్గ ప్రజల తరపున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. శ్రీ నాలి రాజేష్ యాదవ్ గారు వివరాల కంట వ్యాఖ్యాతలు పి నరసింహారెడ్డి గారు.
ఉన్నది సమయం 7వ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 35 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో Boreddy Keshava Reddy గారు, పెద్ద కొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
కానీ బాగా స్పీడ్ నడిపి నువ్వు బాగా రోజేపు
రెండో జత వారు రావాలి. జగజ్జనని.
66 దాళ్ళలో కేశిరెడ్డి 64 గెలిచినాడంట పాపం. గట్టిగా అదిలించు బాగా నుంచి కేకలై
ఆహా!
నడపాలా
కేక! బసవా! బాహుబలి!
రైతాంగం కూడా మీరు గట్టి కేకలేయాలా, నడిపించాలా?
కేకలేయాల, రైతుల్లో ఉత్తేజం రావాలి. మనమంతా రైతు సోదరులు, రైతు సంబరాలు, గ్రామీణ క్రీడలు 2 నిమిషాలు ఉన్నది.
ఉత్సాహం ఎద్దులకు
జనాల్లో రైతుల ఉత్సాహం రావాలా, ఉత్తేజపరచాలి.
మీరు కేకలేస్తే కదులుతాయి బాగా.
Indrasena Reddy, veeranarasimha Reddy. అబ్బా! ఆహా! కేక! జనాల్లో విజిల్లో కేకలు. బసవా! బాగా చెప్పిన 2 నిమిషాలు చెప్పు. సమయము లేదు మిత్రమా, శరణమా రణమా. చూడు చూడు, ఒకవైపు చూడు, రెండో వైపు చూడాలనుకోకు, తట్టుకోలేవు, మాడిపోతావు.
జనాల్లో స్పందన వస్తే చివరికి వెళ్ళిపోతాం. మరి విజిల్లో కేకలు ఒక్క నిమిషం ఉన్నది.
గట్టి కేకలేయాలి, తినలేము మా పొద్దున్న తినలేక.
జనాల్లో విజిల్లో కేకలు రావాలా? రైతును ఉత్తేజపరచాలి. ఆహా, బార్డర్ లైన్ గమనించుకోవాలి.
మీరు కేకలేసరికి తొందరగా వచ్చాను.
8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 19 నిమిషాల 25 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో Boreddy Keshava Reddy గారు, పెద్ద కొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
బాగా నడిపేయాలా? మీరు కేకలేకుండా గట్టిగా వేయాలా?
సమయం పూర్తయినది.
ఇలా పంపించినారు
నిలబడేనా బాగా లేరు ఆట నాకు 8 పూర్తి చేసి 9.
బాగా పంపించారు.
8 పూర్తి అయినాయి
అయిపోయిందా?
చెప్తారు చూడు. 8 అయిపోయి 9 వచ్చింది. 9 పూర్తి చేసి తిప్పాలట. కాంపిటీషన్ లేవు, ఏం హెవీగా తోలడం లేదు, ఎద్దులుగా తోలడం లేదు సరిగా. కాంపిటీషన్ ఎద్దులు లేవు. అన్నీ 6 రౌండ్లు 7 రౌండ్లు కూడా దెంగ కాడికి లేవు. ఎద్దులు బాగున్నాయి.
ఎంత?
శ్రీ ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో Boreddy Keshava Reddy గారు, పెద్ద కొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత లాగిన దూరం 2430 అడుగుల 5 అంగుళాల దూరాన్ని లాగడం జరిగింది మొదటి జత. రెండో జత వారు పోటీకి రెడీగా వచ్చేస్తున్నారు వాళ్ళు.